కామారెడ్డిలోని 2వ వార్డు రామేశ్వరపల్లి డబల్ బెడ్రూమ్లలో కామారెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ డబల్ బెడ్రూమ్ కాలనీ వాసులకు మట్టి గణపతులను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గణేష్ మండపాలకు ఉచితంగా కరెంట్ అందజేయడం జరుగుతుందని, అందరూ సుఖ సంతోషాలతో వినాయక చవితి పండుగ జరుపుకోవాలని రామేశ్వరపల్లి డబల్ బెడ్రూమ్ కాలనీ వాసులకు మట్టి గణపతులను అందజేయడం జరిగిందని తెలిపారు. డబల్ బెడ్రూమ్ లో విద్యుత్ దీపాలు పెట్టించడం జరిగిందని, ఇంకా కొన్ని సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చారని వాటిని కూడా త్వరలోనే నెరవేరుస్తామని తెలిపారు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బ్రహ్మం బాలాజీ, శ్రీనివాస్, కిరణ్, రుక్మాజీ, రాజేష్, రాజయ్య, భాస్కర్, శ్రీకాంత్, తిరుపతి రెడ్డి, సుమలత, ఉమా, కవిత, లక్ష్మి, డబల్ బెడ్రూమ్ వాసులు పాల్గొన్నారు.
కాలే.
ఒక్క నిమిషం.
ఆవురా బాబు.
మా కాలనీ పెద్ద మనిషి.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున, అలాగే మన పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారి తరఫున కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరు కూడా మరి రేపు పండక్కి మీ ఎక్కడైతే షెడ్ల కాడ ఇప్పుడు వినాయకులను తీసుకొస్తారు కదా, అందరు కూడా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చిన్న పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. కరెంటు దగ్గర కూడా దగ్గర చూసుకోండి, పోల్స్ దగ్గర కూడా, ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, మనం న్యూస్లలో కూడా చూస్తున్నాము. అందరు కూడా జాగ్రత్తగా పాటించండి. ఇప్పుడు సీజనల్ డిసీజెస్ కూడా చాలా వరకు వ్యాపిస్తున్నాయి. దోమలు గాని వైరల్ ఇన్ఫెక్షన్స్, ఫీవర్ అందరికీ కూడా స్ప్రెడ్ అవుతున్నాయి. దాని జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా తీసుకోండి ఎవరు కూడా, ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ముందుకు వెళ్తాము. ఇవన్నీ దేవుడు మనకన్ని కూడా బ్లెస్సింగ్స్ ఇస్తాడు మనం ముందుకు వెళ్ళడానికి. మీరు కూడా అందరు బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మన గవర్నమెంట్ కూడా ఎక్కడైతే షెడ్స్ పెడుతున్నారో అక్కడ కూడా మనకు ఉచితంగా కరెంటు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు కామారెడ్డి పట్టణ ప్రజలందరి తరఫున తెలియజేస్తూ, మరి మన మట్టి వినాయకుల డిస్ట్రిబ్యూషన్ ఈ రోజు పొద్దు నుంచి కూడా చేయడం జరుగుతుంది. మరి కాలుష్యాన్ని మనం కాపాడే బాధ్యత ప్రతి ఒక్కల పైన ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులు పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ, మట్టి వినాయకులు పెట్టుకుంటేనే మోక్షం అని చెప్పి కూడా పెద్దవాళ్ళు చెప్పడం జరుగుతుంది కాబట్టి అందరు కూడా మట్టి వినాయకులతోటి పూజించాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క వినాయకుడి యొక్క విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలి, అందరు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి తెలియజేసి, ఈ రామేశ్వరంపల్లి 2 BHK దగ్గర కూడా మనము మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న రామేశ్వరంపల్లి మా యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. త్వరలోనే మరి యొక్క ప్రాబ్లమ్స్ ని కూడా పెద్దల దృష్టికి తీసుకెళ్తాము. దేని కూడా మీరు చింతించకండి, అన్ని కూడా త్వరలోనే మీకు ఇంతకు ముందు లైట్లు ప్రాబ్లం ఉంది అనగానే మేము వచ్చి మరి కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్ళాము. దీనికి ఒక 60 to 70% వరకు కూడా ప్రాబ్లం క్లియర్ అయింది. ఇంకొంత ప్రాబ్లమ్ రోడ్లు కానీ ఇక్కడ స్కూల్ ప్రాబ్లం కానీ కొన్ని మా అక్కలు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మేము దృష్టిలోకి తీసుకెళ్లి మరి పెద్దల దృష్టి వారికి తీసుకెళ్లి మీకు త్వరలోనే ఈ యొక్క ప్రాబ్లమ్స్ ని మేము మా ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎవ్వరు కూడా చింతించొద్దు, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీరు అందరూ కూడా మా కుటుంబ సభ్యుల్లాగానే మేము భావిస్తాము. ఎప్పుడు కూడా ఇలాగే మీకు మట్టి వినాయకుల పంపిణీ ఖచ్చితంగా గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారి తరఫున మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Thank you. జై కాంగ్రెస్.